ఓం శ్రీ సాయిరామ్. సందేహ నివారణ నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు, ప్రపంచము నామరూపములతో కూడినదంటిని, దీనికే జగత్తును మరొక పేరు కూడా కలదని కూడా విని ఉంటిని. స్వామి, నామరూప ప్రపంచము ఇంద్రజాలము వంటిది. నీవు చూచుతున్నంత వరకు ఆ ఇంద్రజాలం ఎట్లు నిజముగా ఉండునో అట్లే సర్వేంద్రియములతో ఈ జగత్తును అనుభవించుతుండు వరకు సత్యముగానే ఉండును. అనగా జాగ్రత్తావస్థలో నీకు అనుభవం లేనట్లుండును. అట్టి సందర్భముననే మేము ఉన్నది అను దానికి సత్ అనియు, లేని దానికి అసత్ అనియు పేర్లను ఉపయోగించుకుందాము. కాబట్టి ఈ ప్రపంచమును సత్ అందువా అసత్ అందువా? భక్తుడు, జాగ్రత్తావస్థలో అనగా అనుభవములో ఉన్నది కనుక సత్ అనియు, నిద్రావస్థలో లేదు కనుక అసత్ అనియు అందును. స్వామి, ఓహో, సత్ అసత్ అనేదవా? రెండు పదములను చేర్చిన సద్ సత్ అవును కదా. దీనినే మేము మాయా అనేదేమో తెలుసునా? భక్తుడు, ఈ మాయ గారడీ వంటిదేనా? స్వామి, కాదు మరి. ఇంద్రజాలమిదం సర్వం అనగా ఈ ప్రపంచమంతయు మాయయే అని పూర్వపురుషులు సైతము చెప్పేవారు. భక్తుడు, అయితే ఈ ఇంద్రజాలమునకు కర్త ఒకడు ఉండవలెను కదా? స్వామి, తప్పక ఉన్నాడు. ఆ ఇంద్రజాలికుడే భగవంతుడు. అతడు అనంత కళ్యాణ గుణ గణ సంపన్నుడు. ఒక్కొక్క గుణమును బట్టి ఒక్కొక్క పేరును, ఆ పేరును బట్టి రూపమును మహర్షులు కల్పించి ధ్యానించి సాక్షాత్కారము కూడా పొంది భగవంతుడు నిర్గుణుడు సగుణుడు నిరాకారుడే కాక సాకారుడు కూడా అగునను కదా. వారి అనుభవమునే కదా లోకము వేణువల చాటుతున్నది. దాన్ని కదా శాస్త్ర వేద ఉపనిషత్తుల మూలమున ఆయా ఉపాసకుల భావన అనుసరించి ధ్యాన సమాధుల్లో భగవాన్ని సాక్షాత్కరించుకొని సాయుధ్య పదవిని పొందుదురని వారు చాటిరి. భక్తుడు, ఆహా, బోధపడినది స్వామి. గుణములను బట్టి నామరూపములంటేరే, దయచేసి సెలవేయండి. స్వామి, ఓహో, ఇట్టి ముఖ్య విషయముల మాత్రము మేము సూచించవలసినది. ఎందుకన అది మీ ఊహకు అసాధ్యమే. శ్రద్ధతో వినుము. భగవంతుడు రమించు గుణము కలవాడు కనుక రాముడు, అదే విధముగా ప్రేమ స్వరూపుడను భక్తవత్సలుండును కృపాసాగరుడు భగవానుడు ఆయా నామరూపములతో భక్తులకు సాక్షాత్కారమిచ్చి సాయుధ్య పదవిని ఇచ్చెను. ఇట్లే సర్వ నామరూపములు భక్తానుగ్రహార్థము ఆ నిరాకార భగవానికి కలుగుతున్నవి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.